రాజమహేంద్రవరంలో జమాతే ఇస్లామి హింద్ మహిళా విభాగ జాతీయ స్థాయిలో నైతికతే నిజమైన స్వేచ్ఛ అనే నినాదంతో సెప్టెంబర్ మాసంలో ఒక అవగాహన ఉద్యమాన్ని నిర్వహిస్తుంది అందులో భాగంగా జమాతే ఇస్లామి హింద్ రాజమండ్రి శాఖ ఆధ్వర్యంలో స్థానిక ప్రశ్న ఉద్యమాన్ని ప్రారంభించిన సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జమాతే ఇస్లామి హింద్ జాతీయ ఉపాధ్యక్షులు ప్రొఫెసర్ సలీం ఇంజనీర్ మాట్లాడారు నేడు సమాజంలో స్వేచ్ఛ పేరుతో చోటు చేసుకుంటున్న అనార్థాల వల్ల మహిళలపై చెడు ప్రభావం చూపుతున్నందున నిజమైన స్వేచ్ఛ అనేది కేవలం నైతికతతోనే సాధ్యమనే ఇదార్థాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలనే సదుద్దేశంతో ఈ జాతీయ స్థాయి ఉద్యమాన్ని నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు ఈ సమావేశంలో జమాతే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కరీముద్దీన్ నగరాధ్యక్షులు అహ్మద్ అసర్ ఐవైఎం రాష్ట్ర అధ్యక్షులు కలీముల్లా ఖాన్ మహిళా విభాగ బాధ్యులు సాబీరా ఆయేష హబీబా జరీనా జీఐ బాధ్యులు నసీం కరీమా తదితరులు పాల్గొన్నారు జమాతీ ఇస్లా మహిళా విభాగం నిర్వహిస్తున్నటువంటి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెల అంతా కూడా నైతికతే నిజమైన స్వేచ్ఛ అనే పేరుతో ఒక ఉద్యమ దేశవ్యాప్త ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది దీనికి కారణం ఏంటంటే మన సమాజంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు నేడు సమాజంలో స్త్రీలపై జరిగేటటువంటి అత్యాచారాలు కానివ్వండి గృహహింసలు కానివ్వండి ఉద్యోగస్తులపై ఆడవారు ఉద్యోగ ఉద్యోగాలపై ఉద్యోగస్తులపై జరుగుతున్నటువంటి లైంగిక వేధింపులు కానివ్వండి ఇంకా మన యాక్సిడెంట్లు చూసుకున్నట్లయితే కనుక మద్యం ట్యాబ్లెట్ సేవిస్తున్నటువంటి వైనాలు కానివ్వండి అనేకమైనటువంటివి రుగ్మతలు మన సమాజాన్ని పట్టి పీడుస్తున్నాయి ఎందుకంటే వీటన్నిటి వల్ల ఎక్కువగా బలైపోతున్నది మహిళలు బాలికలు తొమ్మిది నెలల పాప నుంచి డెబ్భై సంవత్సరాల వయసు ఉన్న బుద్ధుల వరకు కూడా ఈ రోజున రక్షణ లేదు అంటే కనుక మన సమాజం ఎటుపోతుంది చూడండి ఒకసారి మన సమాజం ఎట్టుపోతుంది సాంకేతికంగా టెక్నాలజీ పరంగా ఎంత ఎదిగినప్పటికీ కూడా నైతికతలో మన యొక్క సమాజం చాలా దుర్భరమైనటువంటి పరిస్థితులు దిగజారిపోయింది ఈ రోజున స్త్రీ ఇంటికి వెలుగు అన్నారు ఆ స్త్రీనే అంశం అంశం లేకుండా అంతరించ అంతరించాలని చూస్తున్నారు ఈ రోజున ఆడది లేకపోతే ఏమీ చేయలేనటువంటి పరిస్థితి స్త్రీ పురుష సమానత్వం పేరుతోటి స్వేచ్ఛ పేరుతోటి ఎంత విచ్చలవిడిగా చాలేందుకున్నారంటే ఆ ఆడదానికనే విలువ అనేది లేకుండా పోతుంది చూడండి ఏదైనా సరే హద్దు అనేది లేకపోతే ప్రతిదీ కూడా విఫలమైన పరిస్థితులు ధార్మిక పరిస్థితులు ఉంటాయి స్వేచ్ఛ అనే దానికి హద్దు అనేది లేకుండా ఈ రోజున స్వేచ్ఛ పేరుతోటి విశృఖమైన చర్చలు జరుగుతున్నాయి ఏదైనా సరే ఇప్పుడు మెడిసిన్ ఉందంటే మెడిసిన్ హద్దు మీద మనం వేసుకుంటే అది విషం అలాగవుతుందో అదేవిధంగా స్వేచ్ఛ కూడా మన యొక్క భారతదేశం సాంప్రదాయాలకు పుట్టినీళ్ళు అంటారు మన యొక్క సాంప్రదాయాల్ని వెస్ట్రన్ పాశ్చాత్యులు అడాప్ట్ చేసుకుంటుంటే వారి యొక్క సాంప్రదాయాల్ని మనం అడాప్ట్ చేసుకుంటూ స్వేచ్ఛ పేరుతోటి మన యొక్క జీవితాన్ని మనకి సమాజాన్ని మనం దుర్భరం చేసుకున్నటువంటి పరిస్థితులు ఈ రోజుల్లో ఉన్నాయి దీనికంతటికి బలైపోతున్నది ఎవరు అంటే కనుక ఆడపిల్లలు ఆడపిల్లల తల్లిదండ్రులు దీనికంతటి కారణం ఏంటంటే సాంకేతికంగా ఎంతైతే మన యొక్క సమాజం మన దేశం డెవలప్ అవుతుందో అదే విధంగా నైతికంగా కూడా ఇప్పుడు నైతికత అనేది ఏంటంటే ఒక ఏదో ఒక సంస్కృత లాగా అది చూస్తున్నారు తప్ప నైతికత అంటే ఏంటో ఒక ప్రతిబంధకం అన్ని కట్టుబడేసేటువంటి విషయం అని చెప్పేసి ఆలోచిస్తున్నారు కానీ చేపట్టడం జరిగింది ఈ ఒక ఉద్యమంలో భాగంగా కానీ ఈ నెల కూడా కరపత్రాల ద్వారా ఇంకా ఫాదర్ మీట్స్ ద్వారా ఇంకా కాలేజెస్ లో మీటింగ్స్ ద్వారా కౌన్సిలింగ్స్ ద్వారా మేము అనేకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టి ప్రస్తుతం యువతుల్లో కానివ్వండి యువకుల్లో కానివ్వండి మహిళల్లో కానివ్వండి ఒక నైతికత నిజమైన స్వేచ్ఛ అనేటువంటి కాన్సెప్ట్ ని తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది ప్రస్తుతం మరియు ఎలక్ట్రికల్ మీడియా సోదరులను కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు నిర్వహించినటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం జమాత్ ఇస్లామి మహిళా విభాగం తరపున దేశ వ్యాప్తంగా కూడా ఈ నెలంతా నైతికతే నిజమైన స్వేచ్ఛ అనే నినాదంతో నెల రోజుల పాటు ఒక ఉద్యమాన్ని నిర్వహిస్తున్నారు అందులో భాగంగానే మన నగరానికి మొట్టమొదటిసారిగా జమాత్ ఇస్లామిక్ జాతీయ ఉపాధ్యక్షులు ప్రొఫెసర్ సలీం ఇంజనీర్ గారు చేశారు మరి అదే విధంగా వారితో పాటు మా అందరి సుపరిచితులే రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ రఫీ గారు అదేవిధంగా కార్యదర్శి కలిగి కూడా చేశారు మేము ముందుగా ఈరోజు మా అందరినీ మీకు పరిచయం చేసి చాలా మైక్ వారు ఇవ్వడం జరుగుతుంది ఎవరైతే మధ్యలో ఉన్నారో సార్ ప్రొఫెసర్ సలీం ఇంజనీర్ గారు జ్యాతే ఉపాచారిరు జమాదీస్లామియ్ అధ్యక్షులని పిలిచారు ప్రదేశంగా మండల తెలుసు వ్యక్తి శ్రీ మహమ్మద్ అటిగారు రాష్ట్ర అధ్యక్షుడు జమాదీస్లామియ్ మరి అదే విధంగా పక్కనటి వ్యక్తి ఇంగవతి శ్రీ కరిముद्दीन గారు రాష్ట్ర ప్రదానకారి నుంచి జమాదీస్లామియ్ అందరి ఏ ప్రసన్నితి కొరసాగిస్తూ నేటి మా ముఖ్య అతిథి శ్రీ ఆఫీసర్ సయ్యద్ ఇజాగర్ గారు తో आपके शहर राजमंदिर में पहली बार आना हुआ मुझे बहुत खुशी है प्रसन्नता है आज की ये प्रेस कॉन्फ्रेंस जैसा कि आपने प्रेस नोट में देखा होगा जमात इस्लामी एक राष्ट्रव्यापी संगठन है जो पिछले 78 एट ईयर्स सेवेंटी फाइव ईयर्स से इस देश में हम काम कर रहे हैं और हम चाहते हैं कि समाज और सोसाइटी वैल्यू बेस्ड सोसाइटी हो मूल्यों पर आधारित नैतिकता पर आधारित समाज को बनाना एक व्यक्ति नैतिक रूप से मजबूत हो समाज नैतिक रूप से मजबूत हो समाज में नैतिक मूल्य हो मोरालिटी हो।, हो तो जमात इस्लामी हिंद की हमारी जो महिला विंग है महिला शाख है महिला विभाग ने पूरे राष्ट्रीय स्तर पर एक अभियान एक मुहिम एक कंप्लेन शुरू किया है एक सितंबर से ये पूरा सितंबर, एक सितंबर से तीस सितंबर तक ये अभियान चलेगा इस अभियान का जो शीर्षक रखा गया वो है मॉरलिटी फ्रीडम नैतिकता ही स्वतंत्रता है आप समझ सकते हैं कि हमारे महिला विभाग ने पूरे देश में ये अभियान चलाने का निर्णय लिया है और हम ये समझते हैं कि आज देश में जिस तरह हमने हर मैदान में तरक्की की है प्रोग्रेस किया है साइंस में टेक्नोलॉजी में एग्रीकल्चर में कंप्यूटर टेक्नोलॉजी में और इंडस्ट्रीज में और डिजिटल सॉफ्टवेयर में स्पेस साइंस में एटॉमिक एनर्जी में हमने दुनिया में बहुत हमारा नाम ऊंचा हुआ है कोई भी देश और समाज वास्तविक रूप से खुशहाल और समृद्ध तभी हो सकता है जब उसमें इस टेक्नोलॉजी के साथ भौतिक प्रगति के साथ नैतिक मूल्यों के बिना समाज मजबूत नहीं हो सकता टेक्नोलॉजी हो लेकिन नैतिक मूल्य ना हो और ज्यादा बिगाड़ भी पैदा कर सकती है तो हम ये समझते हैं कि नैतिक मूल्य और नैतिक चरित्र जमात इस्लामी हिंद जातीय स्थाई लोग महिला विभाग तरफ ना नैतिक निजम स्वेच्छा ने निनाद तो जातीय स्थाई नोजल उद्यम निर्वेक उद्यम भाग राज नगरा మొలన సలీం ఇంజనీర్ గారు జమాత్ ఇస్లామి హింద్ జాతీయ ఉపాధ్యక్షులు ఇచ్చేశారు ఆయన రాగ సందర్భంగా మరియు ఈ ఉద్యమం సందర్భంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా నైతికత అనేటువంటిది మానవ స్వభావంలో ఉన్నటువంటి ప్రధానమైన అంశం కానీ మనిషి స్వాభావికంగా పుట్టినప్పుడు మంచివాడు కానీ పుడుతున్నాడు పెరిగే కొడుదీ ఏమవుతుందంటే అతను పెరిగే వాతావరణం కానీ అతని తల్లిదండ్రుల పెంపక ప్రభావం కానీ అతని స్నేహితుల ప్రభావం కానీ ఇవన్నీ కూడా మనిషిని నైతికత నుంచి దూరం చేస్తున్నాయి తద్వారా మనిషి అనేక రకాలైనటువంటి రుగ్మతలకు అలవాటు పడి దేశాన్ని సమాజాన్ని కూడా నష్టపరుస్తున్నారు దానికి సంబంధించినటువంటి వివరాలు మనకు జాతీయ ఉపాధ్యాయులు ఇచ్చారు ఉదాహరణకి మన దేశంలో రోజుకి తొంభై మంది మహిళలపై హత్య అత్యాచారాలు జరుగుతున్నాయి అలాగే డ్రగ్స్ అలాగే మత్తు పదార్థాల యొక్క కేసులు కానివ్వండి మత్తు పదార్థాలకు అలవాటు పడిపోయి రెస్టబర్లు అయిపోయి చేసేటువంటి దౌర్జన్యాలు అలాగే అఘాయిత్యాలు అది కాకుండా రోడ్డు యాక్సిడెంట్స్ అవి చూసినా కూడా ఈ మద్యం మత్తులోనే జరుగుతున్న విషయాలు మనం చూస్తున్నాం మహిళలకు చిన్నపిల్ల స్థాయి నుంచి వృద్ధురాది వరకు కూడా మహిళలకు రక్షణ లేనటువంటి పరిస్థితి దాహునించింది వారికి ఉద్యోగాల్లో చేసే విషయంలో కానీ గృహాల్లో కానీ వారు చదువుకునేటువంటి విద్యాలయాల్లో కానీ చివరికి బంధువులు వారిని కూడా నమ్మేటువంటి పరిస్థితి లేనటువంటి బలహీనమైనటువంటి పరిస్థితిలో మహిళలు ఉన్నారు మరి ఇలాంటి అభిద్రతాభావం ఇలాంటి నైతికపరమైనటువంటి రుగ్మతలు ఏవైతే ఉన్నాయో వీటికి ప్రధానమైన కారణాలు చాలా ఉన్నాయి ఆ కారణాలను కూడా ఒకసారి జ్ఞాపకం చేయడం అనేది ఈ ఉద్యమం ద్వారా చేయడం జరుగుతుంది మొదటిది మనిషి దగ్గరలో ఉన్నటువంటి భౌతిక ప్రియత్వం అలాగే మనిషి తన స్వాభావికమైనటువంటి మంచిని విస్మరించడం అదేవిధంగా ఆధ్యాత్మిక వారిలో దైవోపీ అకౌంటబిలిటీ లేకపోవడం అదే కఠినంగా శిక్షించకపోవడం మన శిక్షలు లేట్ గా ప్రాసెస్ రావడం అలాగే నేరస్తులు చాలా సంతోషంగా బయటకు వచ్చి స్వేచ్ఛగా తిరగడం ఇవన్నీ కూడా ఈ ప్రధానంగా అగాహించాల ప్రధానమైన కారణం కనుక ఈ ఉద్యమం ద్వారా దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలలో ప్రభుత్వాల్లో కూడా చైతన్యాన్ని తీసుకొచ్చి మహిళలు నైతిక విలువలకు ఒక ఉన్నతమైనటువంటి పీఠ వేయాలనే ఉద్దేశంతో ఈ ఉద్యమం నిర్వహించడం జరుగుతుంది